యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు చదవండి.
నేను మీకు నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు.
నేను మీకు నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు.
నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు
నేను మీకు ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. ప్రేమలో ప్రేమలో నేను మీకు ప్రేమించినట్లుగా అని ప్రభు అంటున్నారు.
Praise the Lord. Praise the Lord.
As I have loved you అంటే ప్రభు మనల్ని ఎలా ప్రేమించాడు, ఆ ప్రేమను మరింత అర్థం చేసుకోవాలంటే ముందుగా ఒక సంఘటన నేను చెప్పబోయే సంఘటన English web series most meaning bridge most meaning bridge అనే దాంట్లో నుంచి నేను ఈ మధ్య చూశాను యూట్యూబ్లో. ఈ సంఘటన ఎలా ఉందంటే, ఒక తండ్రి తన కుమారుణ్ణి ఎంతగానో ప్రేమించాడు. చాలా మంది బహుశా తెలుసున్నారు, మీకు తెలుసు. ఒక తండ్రి తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు, ఎంతకంటే చెప్పలేనంత. అయితే ఆ తండ్రి రైల్వే ట్రాక్ దగ్గర, రోడ్ రిపేర్ దగ్గర పనిచేసేవాడు. ఈ కుమారుడు తండ్రి ఇద్దరు కూడా ఒకరినొకరు ఎంతగానో ప్రేమించుకునేవాడు. ఒక ఏకైక కుమారుడు. ఆ తండ్రి ఉద్యోగం ఏమిటంటే, రైల్వే గేట్ దగ్గర ఒక చోట ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జి పై నుంచి ట్రైన్ వెళ్తుంది, బ్రిడ్జి కింద నుంచి కూడా బోట్లు వెళ్తాయి. ఒక నది ఉంది, మంచి అందమైన నది. ఆయన ఆ బ్రిడ్జి దగ్గర ఏం చేస్తాడంటే, ఎప్పుడైనా కానీ కింద నుంచి బోట్లు వెళ్ళేటప్పుడు ఆ బ్రిడ్జిని ఏం చేస్తాడని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ అంటారు, ఓపెన్ అండ్ క్లోజ్ అన్నమాట. అది ఇలా తెరుచుకున్నప్పుడు ఏం జరుగుతుంది, బ్రిడ్జి కింద నుంచి బోట్లు వెళ్ళిపోతాయి. బ్రిడ్జి క్లోజ్ చేసినప్పుడు ఏం జరుగుతుంది, పై నుంచి ట్రైన్ వెళ్ళిపోతుంది. ఈ విధంగా లాక్ అండ్ అన్లాక్ అనే సిస్టమ్ ప్రకారము ఆ విధంగా ఆయన ఆ పని చేసేవాడు అన్నమాట. బ్రిడ్జి తెరవాలన్నప్పుడు అది లాక్ అన్లాక్ చేస్తాడు, క్లోజ్ అయినప్పుడు లాక్ చేస్తాడు. సో ఈ విధంగా ఆ అబ్బాయి కూడా తండ్రి చేసే పని చూశారు. ట్రైన్ వస్తూ పోతున్నారు, బాగా చూశారు, హ్యాపీగా పెడుతున్నారు. ఒకసారి ఏం జరిగిందంటే, ఆయన పని చేస్తున్నప్పుడు వెంటనే ఫోన్ చేశారు, ఇదిగో పలానా బోట్ వస్తుంది, వెంటనే బ్రిడ్జి ఓపెన్ చేయండి. సో ఇమీడియట్ గా టెలిఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తండ్రి ఆ బ్రిడ్జిని ఏం చేశాడు, వెంటనే ఆయన ఓపెన్ చేశాడు. ఎందుకంటే బ్రిడ్జి తెరిస్తేనే దాని కింద నుంచి బోట్ పోతుంది అనమాట. వెంటనే ఆయన బ్రిడ్జి ఓపెన్ చేశాడు. బ్రిడ్జి ఓపెన్ చేస్తుండగా బోట్ కింద నుంచి వెళ్ళిపోతా ఉంది. అలా పోతుండగా పక్కన ఒక కుమారుడు ఆడుకుంటూనే ఉన్నాడు, పిల్లవాడు.
అయితే పిల్లవాడు ఒక విషయం గమనించాడు. ఏంటి? ఈ బ్రిడ్జి ఓపెన్ లో ఉంది, ట్రైన్ మాత్రం దూరం నుంచి వస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? బ్రిడ్జి కింద నుంచి బోట్ పోవాలా, ట్రైన్ రావాలా? సో వాళ్ళ నాన్న కింద పడుకుంటే వాళ్ళ నాన్న లోపల పనిచేస్తున్నాడు అనమాట. సో ఈ పిల్లవాడు గమనించి పరిగెత్తుకుంటా డాడీ డాడీ అని పిలుస్తున్నాడు, కానీ వినిపించలేదు. సో ఏం చేశాడు? ఇతనికి తెలుసు కాబట్టి పిల్లవాడికి పరిగెత్తుకుంటూ ఆనే అతనే ఆ లోపల దూరాడు బ్రిడ్జి కింద. దాన్ని పెట్టి ఇలా అంటే ఇలా ఏం జరుగుతుంది? వెంటనే బ్రిడ్జి క్లోజ్ అవుతుంది, ట్రైన్ బయటికి దాని మీద వెళ్ళిపోతుంది. సో ఏం చేయాలనుకున్నాడు? దాన్ని క్లోజ్ చేసే ప్రయత్నంలో ఆ పిల్లవాడు దాన్ని నాకు పడిపోయాడు. పడతానే తండ్రి అది గమనించలేదు. కానీ తర్వాత దూరం నుంచి ట్రైన్ వచ్చి తండ్రి చూశాడు. సో కింద నుంచి బ్రిడ్జ్ బ్రిడ్జి కింద నుంచి బోట్ వెళ్ళిపోతూ ఉంది, దూరం నుంచి రెండు ఏకకాలం సైమల్టేనియస్లీ ఒకేసారి కుమారుడు గమనించాడు. ఎందుకంటే కంపల్సరీ బ్రిడ్జి క్లోజ్ చేయాలి, లేకపోతే ఆ ట్రైన్ ఎంతో మంది ఉన్నారు, ఆ ట్రైన్ ఎంతో ప్రయాణిస్తున్నారు, మంచివారు ప్రయాణిస్తున్నారు, చెడ్డవారు ప్రయాణిస్తున్నారు, పాపాలు ప్రయాణిస్తున్నారు, తాగుబోతులు ప్రయాణిస్తున్నారు, అన్ని రకాల ప్రజలు ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. అక్కడి నుంచి ఇది సౌండ్ చేసుకుంటూ వస్తుందన్నమాట, శబ్దం చేసుకుంటూ పొగలు కక్కుతూ వస్తుంది. తండ్రిని గమనించాడు. సో వెంటనే ఆయన ఏం చేయాలా? అది దగ్గరికి వచ్చే లోపు స్పీడ్గా ఆ బ్రిడ్జిని లాక్ చేయాలి. ఆ లాక్ చేసి దగ్గరికి పోయే లోపు చూస్తే తన కుమారుడు అక్కడ నా వెనకపోయి ఉన్నాడు. సో ఏం చేయాలి అర్థం కాదు. గట్టి పిలుద్దామా? Train sound. So అతని ముందు ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే అది లాక్ చేయాలా, బ్రిడ్జిని క్లోజ్ చేయడమా? క్లోజ్ చేస్తే కుమారుడు దాని మీద క్రష్ అయిపోతాడు, నలిగిపోతాడు. అలా బ్రిడ్జిని క్లోజ్ చేసి ట్రైన్లో ఉన్నటువంటి జనాన్ని కాపాడడం ఆ ప్యాసింజర్స్, లేకపోతే ఆ బ్రిడ్జిని అలానే తెరిచి నుంచి తన కుమారుని కాపాడుకోవడం ఆ choice, to save his son or the passengers. So ఏం చేయాలి అర్థం కాక ఎట్టకేలకు వెళ్ళి ఏడ్చుకుంటూ వెళ్ళి అది దగ్గరకు వచ్చేలోపు దాని వెంటనే లాక్ చేశాడు, క్లోజ్ చేశాడు. ఆ విధంగా ట్రైన్ దగ్గరకు వస్తుంది, వచ్చేలోపు అది తెలుసుకున్నటువంటి బ్రిడ్జి సడన్గా ఈ విధంగా క్లోజ్ చేయబడింది. క్లోజ్ చేస్తేనే లోపల కుమారుడు క్రాస్ చేయబడ్డాడు, నలిగిపోయాడు. అప్పుడు ఆ తండ్రి ఏడ్చుకుంటూ గుండె కలిసేలాగా కన్నీరు మున్నీరుగా ప్రార్థిస్తున్నాడు. ఇల్లు మాత్రం ప్రయాణికులు క్షేమంగా వెళ్ళిపోయారు. ఇలా కుమారుడు ఆ ట్రైన్లో ఉన్న వారిని కాపాడే ప్రయత్నం చేస్తా వెళ్ళకపోయాడు. ఇటు తండ్రి కూడా తన కుమారుని త్యాగం చేశాడు. చివరికి రైల్లో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా క్షేమంగా తమ గమ్యస్థానానికి వెళ్ళిపోయారు. ప్రియ దేవుని మానవాళి రక్షణ కొరకై దేవుడు కూడా తన ఏకైక కుమారుని మనందరి కొరకై బలిదానం చేశాడు. ఏ విధంగానైతే తండ్రి తన కుమారుని త్యాగం చేసి ట్రైన్లో ఉన్న వారందరినీ ఆ బ్రిడ్జ్ పైన పోనిచ్చాడో, ఫిజికల్గా తన కుమారుడు నలిగిపోయినా కానీ నీ కొరకై నా కొరకై సర్వ మానవాళి కొరకై దేవుడు తన కుమారుడిని పంపాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో చదువుతున్నాను. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మనందరి కోసం ఇచ్చాడు. ఎందుకు? మనం రక్షించడానికి కానీ శిక్షించడానికి కాదు. Praise the Lord, praise the Lord, praise the Lord. కనుక దేవుని ప్రేమ ఎంత గొప్పది. కాబట్టి ఒక స్టేట్మెంట్ నాకు చాలా ఇష్టం, దాంట్లోనే ఎండింగ్లో వస్తుంది క్లిప్లో, వీడియో క్లిప్లో, Don't ask me what Christ can do for you. He has done all he could. Tell me what you can do for Christ. క్రీస్తు నాకు ఏమి చేశాడు అని అడగవద్దు నీవు. ఆయన అంతా కూడా చేశాడు నీ కోసం. కానీ నీవు క్రీస్తుకు ఏం చేయగలవు అని ప్రశ్న. యేసయ్య నా కోసం ఏం చేస్తాడు అని అడిగేదానికంటే నేను క్రీస్తు కోసం ఏం చేస్తున్నాను అనే ప్రశ్న అందరం కూడా వేసుకోవాలి. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, నేను మీకు ప్రేమించినట్లునే యాజ్ I love, ఏ విధంగా ఇదిగో ఆ సిలువలో వేలాడుతున్న ప్రభువుని చూసి ఎంత ప్రేమించామంటే ఆయన అంత ఇంతగా ప్రేమించాడు. కాబట్టి ఆయన ప్రేమకు మించినటువంటి మరో ప్రేమ ప్రపంచంలో లేదు. అంతగా ప్రేమించారు. మీరు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి అంటారు. William Barclay famous commentator commentator Bible commentator ఏమంటే యేసయ్య ప్రేమ గురించి నాలుగు విధాలు చెప్తారు. మొట్టమొదటిగా విలియం బార్క్లే కామెంటర్, యేసు నిస్వార్థంగా ప్రేమించాడు. పాయింట్ నెంబర్ వన్ అంటే సెల్ఫ్లెస్ లవ్. యేసయ్య మనందరినీ కూడా ఎటువంటి స్వార్థం ఆశించకుండా ప్రేమించాడు. పాయింట్ నెంబర్ టూ, యేసయ్య త్యాగపూరితంగా ప్రేమించాడు. పాయింట్ నెంబర్ త్రీ, యేసయ్య అర్థం చేసుకుంటూ ప్రేమించాడు. పాయింట్ నెంబర్ ఫోర్, యేసయ్య క్షమిస్తూ ప్రేమించాడు. మొట్టమొదటిగా యేసయ్య నిస్వార్థంగా ప్రేమించాడు అంటే ఏ స్వార్థం ఆశించలేదు. ఇది అర్థం కావాలంటే తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రేమిస్తారంట, కానీ వాళ్ళు కూడా స్వార్థం ఉంటుంది. అవునా కాదా? ఎందుకంటే వీడు బాగా చదువుతాడు, ప్రయోజకుడు అవుతాడు, నన్ను నాకేదో చేస్తాడు అని చదివిస్తారు. సరిగా చదవలేదనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? చదవకుంటే వారికి అన్నం పెట్టడం మానేస్తారు. సో తల్లిదండ్రులు కూడా ఒక స్వార్థంతోనే తమ పిల్లలు పెంచి పెద్ద చేస్తారు, ఏదైనా తమకు చేయగలరా అనే స్వార్థం. ఉదాహరణ, ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటారు, యంగ్ గర్ల్ అండ్ బాయ్ ప్రేమించుకుంటారు. అయితే వారి ప్రేమలో ఏ స్వార్థం ఉండదా?
అమ్మాయి బాగుందని ప్రేమిస్తారు, అమ్మాయి అందంగా ఉందని ప్రేమిస్తారు, అమ్మాయి బాగా నవ్వుతుందని ప్రేమిస్తారు, అబ్బాయి పర్సనాలిటీ బాగుందని ప్రేమిస్తారు, బ్యాక్గ్రౌండ్ ఉందని ప్రేమిస్తారు. ఏదో స్వార్థం చూసి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటారు, కానీ నీ స్వార్థాన్ని ఎవరు ప్రేమించరు. ఒకవేళ నిస్వార్థంగా ప్రేమిస్తే అది మరణానికి దారితీస్తారు. సో అమ్మాయి అబ్బాయి ఏ స్వార్థం లేకుండా ప్రేమించుకుంటారంటే పొరపాటు. స్వార్థం ఆశించి ప్రేమిస్తారు. అది ఎవరైనా కావచ్చు, లవ్స్ మధ్య సెల్ఫిష్నెస్ దండిగా ఉండదు. తర్వాత అన్నదమ్ములు ఖచ్చితంగా మేము ప్రేమిస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి, నేను ఎవరైనా మీరు ప్రేమిస్తున్నారంటే ఎందుకు నన్ను ప్రేమిస్తున్నారు అడగలగా. నువ్వు అందంగా ఉన్నా ప్రేమించాలా, అందహీనంగా ఉన్నా ప్రేమించాలా? ఏమీ లేకుండా నేను ఎవరైనా ప్రేమించాలి? ఈ రోజుల్లో ఈ రోజుల్లో ప్రేమ కావాలంటే నీకు అందం ఉండాలి. ఈ రోజుల్లో నేను ప్రేమించాలంటే నీకు డబ్బు ఉండాలి. ఈ రోజుల్లో నేను ప్రేమించాలంటే నీకు పలుకుబడి ఉండాలా, పర్సనాలిటీ ఉండాలా, ఆశించిన విధంగా ఉండాలి, గుడ్ అపియరెన్స్ నీకు ఉండాలి. స్వార్థంతో కూడుకున్న ప్రేమ తండ్రి అంటారు, స్వార్థంతో కూడుకున్న ప్రేమ భార్య భర్తలే, స్వార్థంతో కూడుకున్న విధంగా అన్నింటిలో స్వార్థం ఉంది. కానీ యేసయ్య ప్రేమలో ఎటువంటి స్వార్థం లేదు. అందుకే నిన్ను నిన్నుగా ఆయన ప్రేమించాడు, ఎందుకంటే ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు. యేసయ్య ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. ఇక రెండవది, యేసయ్య ప్రేమ త్యాగపూరితమైన ప్రేమ. చూసుకున్నాం కదా, ఆయన సేవలు మరణించాడు నీ కొరకై నా కొరకై, ఎటువంటి sacrificiallove. మూడవదిగా ప్రేమ, యేసయ్య అర్థం చేసుకుంటూ ప్రేమించాడు. యేసయ్య అర్థం చేసుకుంటూ ప్రేమించాడంటే ఎలా? పన్నెండు మంది శిష్యులు అర్థం చేసుకున్నాడు. ఏ విధంగా? వారిలో ఆయన పట్టించే ఒక దొంగ యూదా ఇస్కారియోతు ఉన్నాడు, బొంకే పేతురు ఉన్నాడు, అనుమానించే తోమా ఉన్నాడు. పన్నెండు మందిలో ఒకరు స్వార్థం ఏంటి? ఈయన రోమా సామ్రాజ్యాన్ని కూలుస్తాడు, రాజ్యాన్ని స్థాపిస్తాడు, మాకు ప్రవర్తిస్తారని వాళ్ళలో స్వార్థం లేదు. తెలియక కాదు, ఆయనకు తెలుసు వాళ్ళందరూ కూడా సెల్ఫిష్ ఫెలోస్ అని. పన్నెండు మంది డిసైపుల్స్ కూడా సెల్ఫిష్ ఫెలోస్ అని తెలుసు. But he understood and love them. వాళ్ళని అర్థం చేసుకుంటూ ప్రేమించారు. ఈ విధంగా ఈ రోజుల్లో నిన్ను నన్ను అర్థం చేసుకుంటే ప్రేమించే ఎవరన్నా? ఒకవేళ అమ్మ నాన్న ఉంటారు, వాళ్ళకు రేపు ముసలి ప్రాయంలో అన్నం పెట్టకపోతే చీడ తీసుకుంటారు, నిన్ను రకరకాలుగా తిడతారు. ఎవడైనా కానీ చూసుకోండి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా కానీ నిన్ను అర్థం చేసుకుంటే ప్రేమిస్తారా? నా గురించి ఎవరు ఒక వేసే తప్ప. ప్రైజ్లో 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 ప్రైజ్లో. ఇక నాలుగోది, క్షమిస్తూ క్షమిస్తూ ప్రేమించాలి. ప్రేమ అనేది ఎప్పుడు కూడా క్షమాపణ కోరుకుంటుంది. నువ్వు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నావంటే ఏదో ఒక సందర్భంలో పొరపాటు కలుగుతాయి, ఆ సమయంలో క్షమాపణ అడగాలి కదా. నేను ప్రేమిస్తున్నానని పొరపాటు లేకుండా క్షమాపణ లేకుండా ఎవరు ఉండలేరు. నిజమైన ప్రేమ దగ్గర క్షమాపణ ఉంటుంది.
నిజంగా నిన్ను ప్రేమించేవారు ఖచ్చితంగా అవసరం నేను క్షమిస్తారు, క్షమాపణ అనేది ఆశిస్తారు. యేసయ్య దేవుడు మరణిస్తూ తనను చంపిన వారిని సైతం, తండ్రి మీరు ఏం చేస్తున్నారు, మీరు క్షమించండి అని వారిని క్షమించారు. ఈరోజు ప్రియులారా, ఈ నిజంగా నేను ఎవరైనా ప్రేమిస్తున్నానంటే, నీవు ఎవరైనా ప్రేమిస్తున్నావంటే ఈ క్షమాపణ అనేది చాలా ఇంపార్టెంట్. మనసులో దగ్గరకు వస్తాయి, రిలేషన్షిప్స్లో ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. క్షమాపణ కలిగి జీవించగలగాలి. యేసయ్య క్షమిస్తూ ప్రేమించాడు. ఇక ఇంతగా ప్రేమించిన ఆ యేసయ్య ఏమన్నాడు? మీరు ఒకరినొకరు ప్రేమించబడు అన్నాడు. మనం ఏం ప్రేమిస్తాం ఈ రోజుల్లో? ఈ రోజుల్లో పొరపాటున ఏమన్నా I love you అని అనుకో, ఏం చేస్తారు? బాత్రూంలో పాదన I love you మొత్తం ఊరంతా చేస్తారు. అవునా కదా? నేను మిమ్మల్ని I love you అని చెప్తే తప్పు లేదు, ఇలా I love you చెప్తేనే తప్పు. అది చాలా మంది దారితీస్తారు. సో ఎందుకు చెప్తున్నాను, ఈ రోజుల్లో ప్రేమ అంటే అదేదో ఒక రకమైన వ్యామోహం అని, ఒక రకమైన అట్రాక్షన్ అని, ఒక రకమైనటువంటి ఫీలింగ్ అని, ఒక రకమైన ఏదో ఒక అపవిత్రమైన ప్రేమగా ఈరోజు చూస్తున్నారు. సినిమాలు అన్నీ ఉన్నాయి, పాటలు రాసే వాళ్ళు అన్నీ రాస్తున్నారు. సో ప్రేమ అనేది అదేదో ఒక భూతపరంగా చూస్తున్నారు, ఒక వల్గర్ వర్డ్ అని నేను చిత్రీకరిస్తున్నాను. ప్రేమ మొదటి యోహాను గారి మొదటి లేఖ మొత్తం చదివితే అసలు డెఫినేషన్ ఆఫ్ లవ్ ఏంటి? దేవుడే. God is love. సృష్టికి మూలం ప్రేమే. నీకు నాకు సృష్టికి మూలం ప్రేమే. The love is the foundation of the creation. దేవుడు ప్రేమించాడు కాబట్టి సృష్టించాడు. దేవుడు ప్రేమించాడు కాబట్టి నిన్ను నన్ను కలుగజేశాడు. ఆయన ప్రేమించకపోతే లోకంలో ఉండదు, మీరు ఉండవు, నేను ఉండవు, అంత అంధకారమే. ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం కదా. ఈ జగతికి సృష్టికి ప్రేమే కారణం. కాబట్టి దేవుడు ప్రేమ అని తెలుసుకోవాలి. మనం కోరుకున్నాయి దీనికి చూస్తే అట్రాక్షన్ రావడం, ఫీలింగ్ రావడం అని మనం అనుకుంటున్నాం, ఇక్కడ అనుకుంటున్నాం. కాబట్టి ప్రేమ అనేది దేవుడే. పవిత్రమైన ప్రేమను ఈరోజు సినీ డైరెక్టర్స్, హీరోస్, హీరోయిన్స్ అందరూ కూడా ఒక బిజినెస్ చేస్తున్నారు ప్రేమ మీద. ఏ సినిమా చూడండి, ప్రేమ లేకుండా ఆ సినిమా ఎత్తిపోవాలి. ప్రేమ లేకుండా ఆ సినిమా ఏది రన్ కాదు. అంటే ఒక రకమైనటువంటి బిజినెస్ ప్రేమ మీద. అయితే మనం ఎలా ప్రేమించుకోవాలో ఒకటి ఎలా ఒక సంఘటన జరిగిన సంఘటన చెప్పబోతున్నాను.
దయచేసి ఇది నిజమే, అబద్ధమే కాదు. నేను యూట్యూబ్ నెట్లో నెట్లో చూడండి. హోప్ ఎలిజబెత్ స్టూవర్ట్, ఇది మూడు పేరు కాబట్టి పేరు హోప్ ఎలిజబెత్ స్టూవర్ట్ అనే అమ్మాయి అమెరికాలో ఉంది. ఈ అమ్మాయి సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు, ఎంత పన్నెండు సంవత్సరాలు. షార్ట్ కట్ ఆమెను హోప్ స్టూవర్ట్ అని పిలుస్తాం. నెట్లో తర్వాత చెక్ చేసుకొని ఈమె అమెరికాలో మంచి కుటుంబంలో ఉంది. ఆ పాప చాలా ప్రేమ కలిగిన వ్యక్తి, సహాయం చేసే వ్యక్తి హోప్ స్టూవర్ట్ అనే వ్యక్తి. అయితే కాలక్రమేణా ఆమె ఏం జరిగిందంటే ఆ బోన్ క్యాన్సర్, ఎముకల సంబంధించిన క్యాన్సర్ వచ్చింది. అంతగా ప్రేమ కలిగిన వ్యక్తి, సహాయం చేసే వ్యక్తి, బోన్ క్యాన్సర్ వచ్చింది. డాక్టర్లు రెండు వేల మూడులో డయాగ్నోస్ చేశారు, bone cancer soon going to die, త్వరలో చనిపోబోతుంది. సో అట్టి పరిస్థితుల్లో అమెరికాలో ఒక ఫౌండేషన్ ఉంది. దాని పేరు ఏంటంటే మేక్ అ విష్ ఫౌండేషన్. అంటే మేక్ అ విష్ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ ఏం చేస్తుందంటే మరణ చివరి ఘడియలో ఉన్నవారు, వ్యాధితో ఉన్నవారు, మంచంలో ఉన్నవారు, మేము చనిపోతున్న వారికి ఈ ఫౌండేషన్ ఆఫర్ ఇస్తుంది. ఏమని? మీరు ఏదైనా కోరుకోండి, ఫుల్ఫిల్ చేస్తాము. సో మీరు ఏమైనా కోరుకోండి, మీ కోరిక తీరుస్తాము అనేది మేక్ అ విష్ ఫౌండేషన్. సో మీరు వచ్చి హోప్ స్టూవర్ట్ దగ్గరికి వచ్చమ్మా, త్వరలో చనిపోతున్నా, మీకు ఏదైనా కోరిక ఉందా? Make a wish, we will fulfill. ఏదైనా కోరిక చెప్పండి, మేము ఫుల్ఫిల్ చేస్తామంటే ఎస్, నాకు కోరిక ఉంది. నాలాగా నూట యాభై ఐదు మంది పిల్లలు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. వారందరినీ మీరు గ్యాదర్ చేసి వారి విష్, వారి కోరిక నెరవేరిస్తే నా కోరిక నెరవేరినట్టే అన్నారు. గుండె కలిగింది. మేక్ ఏ విష్ ఫౌండేషన్ సంస్థ వారు ఏ అమ్మాయి కోరిక తీరుతామంటే నూట యాభై ఐదు మంది కోరిక తీరుతామంటే ఇది ఎలా జరుగుతుందా నాయన అనుకున్నారు. సో సరే అని అనుకొని వాళ్ళు చెప్పి, మీరు వెళ్ళి ఆ నూట యాభై ఐదు మంది పిల్లల కోరికలు ఏంటో కనుక్కోండి, దాని ఎక్స్పెండిచర్ ఏంటో కనుక్కోండి అని చెప్పారట. వెళ్ళి కనుక్కుంటే దాదాపు one million one million nine crores ఖర్చు అవుతుందని తెలిసింది. ఈ విషయాన్ని ఈ హోప్ స్టూవర్ట్ తెలియజేస్తే ఆమె మీరేం భయపడాల్సిన అవసరం లేదు, నేను ఏదో ప్రయత్నం చేస్తాను, ఈ ఫండ్ రైజ్ చేస్తానని ఒకరోజు నా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు మీడియా వారిని పిలిపించింది. మీడియా, ఇది జరిగిన విషయం పెద్దగా అండి. మీడియా వారిని పిలిపించి ఇంటర్వ్యూ పెట్టింది. ఇదో నేను సో అండ్ సో పర్సన్, నాకు సో అండ్ సో వ్యాధి ఉంది, సో నా కోరిక ఏంటి, నూట యాభై మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోరికలు నెరవేరాలి, సో మీరు ఏదైనా సహాయం చేయండి అంటే డొనేషన్స్ అలా నాకు చెప్పనంటే అలా వచ్చి మొత్తం దాదాపు అనుకున్న విధంగా వన్ మిలియన్ మించి వచ్చింది డబ్బు.
సో ఆమె ఏం చేసింది? జనవరి సిక్స్టీన్త్ ఆ మాసంలో రెండు వేల పదహారు సంవత్సరంలో ఆమె ఆ పిల్లల యొక్క కోరిక నెరవేర్చాలనుకున్నది. ఆ ఫండ్ రైజ్ చేసింది. తీరా ఆ పిల్లల కోరిక చూసేలోపు ఈమె మరణించింది. హోప్ ఎలిజబెత్ స్టూవర్ట్ ఆమె పేరు మీదుగా హోప్ విష్ అనేటువంటి బుక్ కూడా ఉంది. అంటే నేను ఏం చెప్తున్నానంటే, కేవలం పన్నెండు సంవత్సరాల అమ్మాయి, నేను చనిపోయినా పర్వాలేదు మిగతా వాళ్ళు హ్యాపీగా ఉండాలని వారి కొరకు, వారి కోరికలు తీర్చడం కొరకు ఆమె ప్రాణాన్ని లెక్క చేయండి. అదే నా ఆరోగ్యం బాగాలేదే, నేను ఎలా బాధపడేదానికంటే నిన్న ఆమె ఏం చేసింది, నాలాగా బాధపడుతున్న నూట యాభై ఐదు మంది పిల్లల కోరిక తీర్చాలని పనులు రైజ్ చేసి ఆమె ప్రాణాన్ని కోల్పోయింది. అంటే ఏమన్నా this is called sacrificial love. త్యాగపూరితమైన ప్రేమ ఇదే. కానీ ప్రేమ అంటే ఏదో అమ్మాయి అబ్బాయి చేసుకొని ఇష్టమైన కోరికలు చేసుకొని గుడ్ బై గుడ్ బై అని వెళ్ళిపోవడం కాదు. ప్రేమ అంటే ఏంటంటే సాక్రిఫిషియల్ లవ్. ఏ స్వార్థం ఆశించకుండా ప్రేమించినటువంటిగా ప్రేమించే వారు ఎవరున్నా చెప్పండి? ఎవరు చేయదని నాకు నాకు ఉంటే నా కోసం చెప్పండి. నీ దగ్గర ఏమి లేకుంటే ఎంతమంది ప్రేమిస్తారమ్మా? నీ దగ్గర అందం పోతే ఎవరు ప్రేమిస్తారా? అందం ఉంది కాబట్టి నేను ప్రేమిస్తారు. అందం కరిగిపోయిన ఎవరు నీ దగ్గర వస్తారా చెప్పండి? ఎవరు రారండి? ఓపెన్ చెప్తున్నా, ఎవరు రారు. Every one is selfish అని ప్రతి ఒక్కరిలో స్వార్థం. ఇవే నీ వైఫ్ కూడా, ఇవే నీ భర్త కూడా, నీ పిల్లలు కూడా స్వార్థంతో కరుడు ఉన్నారు. కాబట్టి పిల్లలారా, ఈ ఎలిజబెత్ స్టూవర్ట్ అనే అమ్మాయి త్యాగపూరితంగా ప్రేమ, అటువంటి ప్రేమ ఉండాలి. నేను మీకు ప్రేమించాను, మీరు ఒకరినొకరు ప్రేమించండి, ఇది ప్రేమ అంటే. Love is responsibility. ఆపదలు ఉన్న వారికి సహాయం చేయడమే ప్రేమ. కానీ మన మీద చర్చికి వచ్చాము, ప్రార్థన చేస్తున్నాము, దేవుడా అని ప్రార్థన చేసి వెళ్ళిపోయి పక్కన సహాయం చేయకపోతే ఏంది మన బ్రతికి ఏం లాభం? నీ వల్ల ఏమన్నా లాభమా చెప్పు? అదే ఉపోద్ఘాతం చెప్పాను కదా, ఏదైనా బెనిఫిట్ ఉందంటే టచ్ చేయాలి, ఏదైనా రిజల్ట్ ఉందంటే టచ్ చేయాలి, లేకుంటే నువ్వెవడో నేనెవడో. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే రిలేషన్షిప్స్, లవ్ కానీ రిలేషన్షిప్ కానీ, ఏదైనా నువ్వు ఇస్తున్నావా నేను ఇస్తున్నా, లేకపోతే నువ్వెవరు నేనెవరు పోరా అంతే. సో ఇటువంటి స్వార్థపూరిత బంధాలు బాంధవ్యాలు ఉన్నాయి. కనుక ఇటువంటి వారికి మనందరికీ కూడా దేవుడు నేను ప్రేమించినట్లుగా మీరే ప్రేమించాలి. ఆయన ప్రేమ ఎంతగా ప్రేమిందంటే బహుశా నీ తల్లి కూడా ప్రేమించడు, నీ తండ్రి కూడా ప్రేమించడు, నీ అన్న కూడా ప్రేమించడు. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురమడ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ
ఎంతో ఎంతో
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ. పాడదాం.
సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ.
మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ.
మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ
ఎంతో
ఎంతో మధురం.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
చెల్లి కుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ.
చెల్లి కుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ.
అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ.
అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
Praise the Lord.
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 Praise the Lord.